ఆరు గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలు ఇచ్చిందని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. హామీల అమలుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మహేశ్వర్ రెడ్డి బహిరంగ లేఖ రాశారు. అధికారంలోకి వచ్చి ఆరు మాసాలు గడిచినా ఏ ఒక్క ప్రధాన హామీ నెరవేర్చలేదని, ఎన్నికల కోడ్ పేరుతో ముఖ్యమంత్రి హామీలు అమలు చేయకుండా తప్పించుకుని తిరిగారని ఆరోపించారు. ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఎప్పుడు ఇస్తారో స్పష్టం చేయాలని, పద్దెనిమిదేళ్లు నిండిన విద్యార్థులకు స్కూటీలు ఎప్పుడు ఇస్తారో చెప్పాలని, నాలుగు వేల నిరుద్యోగ భృతి గురించి ప్రభుత్వం ప్రకటన చేయాలని మహేశ్వర్ రెడ్డి లేఖలో డిమాండ్ చేశారు. అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కాంగ్రెస్ కేవలం ఎనిమిది ఎంపీ సీట్లే గెలిచిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల విశ్వాసం కోల్పోయిందని లేఖలో పేర్కొన్నారు. పద్నాలుగు సీట్లు గెలుస్తామని, తమ పాలనకు ఈ ఎన్నికలు రెఫరెండం అని పేర్కొన్న ముఖ్యమంత్రి కేవలం ఎనిమిది సీట్లు గెలిచినందున నైతిక బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు.
మాత్రమే మీరు ఇవన్నీ వాడుకునే ప్రయత్నం చేసినా, దేవుళ్ళ మీద పెట్టినా, ఈరోజు ప్రజలు మీకు కట్టబెట్టింది కేవలం మర్చిపోవద్దు.
ఈ నెల పద్దెనిమిదిన గవర్నర్ అపాయింట్మెంట్ కోరానని, పౌర సరఫరాల శాఖలో జరిగిన అవినీతిపై గవర్నర్కు ఫిర్యాదు చేస్తానని లేఖలో పేర్కొన్నారు.
ప్రజల్లో పార్టీ విశ్వాసం కోల్పోయింది కాబట్టి అరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్న మీకు కూడా ఎనిమిది మందినే గెలిపించారు.
హోంమంత్రి అమిత్ షాను కలిసి పౌర సరఫరాల శాఖలో జరిగిన అవినీతిపై సీబీఐతో విచారణ జరిపించాలని కోరతానని మహేశ్వర్ రెడ్డి లేఖలో స్పష్టం చేశారు.
ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్న భారతీయ జనతా పార్టీని కూడా ఎనిమిది మంది గెలిపించిన సంగతి ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా నేను కోరుతూ, ఈ హామీలన్నీ కూడా ఎప్పటి లోపల నెరవేరుస్తారో, మరి కసరత్తు ఎప్పుడు మొదలు పెడతారో మరి ఖచ్చితంగా ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఈ మీ ద్వారా నేను ఈ బహిరంగ లేఖని మరి ముఖ్యమంత్రి గారికి పంపించడం జరుగుతుందని చెప్పి, సీఎం క్యాంప్ ఆఫీసులో ప్రతిరోజు ప్రజా దర్బారు ఉంటుందని చెప్పి గంభీరంగా చెప్పారు. మరి సీఎం ఆఫీసు ప్రజా దర్బార్ గట్టెక్కింది, అటుకెక్కింది. అక్కడ ఈరోజు మీ మంత్రులకు నివాసాలకు మాత్రమే అక్కడ చోటైంది. అక్కడ ఇస్తామన్నటువంటి అంబేద్కర్ కోచింగ్ సెంటర్ కనబడకుండా పోయింది. అక్కడ మీరు ఇస్తామన్నటువంటి హాస్పిటల్ కనబడకుండా పోయింది. అక్కడ పెట్టినటువంటి ప్రజా దర్బార్ కనబడకుండా పోయింది. కేవలం అక్కడ మీ మంత్రుల నివాసాలకు మాత్రమే అది పరిమితమైన సంగతి నేను మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాను.